ఇబ్రహీంపట్నం మున్సిపల్ పరిధిలో రుద్ర గట్టు పక్కన పట్ట భూమి బాగా ఐత్ సర్వే నంబర్ యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడులో దళితుల భూమి ఆక్రమించి భయభ్రాంతులు చేసి బెదిరించి రాత్రికి రాత్రి రోడ్లు వేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, వీళ్ళు భూములే కాకుండా ఇంకా ఎన్నో భూములు కబ్జా చేశారని, గత ప్రభుత్వంలో వీళ్లపైన ఎన్నో ఆరోపణలు వచ్చాయని, ఎల్మ దొరలు అని కేసీఆర్ అండ చూసుకుని వెల్మ దొరలు వందల ఎకరాలు సంపాదించాడని బాధ్యతలు చెబుతున్నారు. ఇప్పటికైనా దళితులు భూమి కబ్జా చేసి రోడ్డు వేసిన కృష్ణారావుపై చర్య తీసుకుని బాధితులు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరడం జరిగింది. బాధ్యతలు ఈగల నరసింహ, ఈగల రాములు, ఈగల యాదయ్య, ఈగల నరసింహ, ఈగల నాగేష్, ఈగల ఆంజనేయులు ఈ భూమి పట్టాదారులు పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్లో కూర్చుని పెడతారు. రాఖీల పండుగ రేపన సంధి, రాఖీల పండుగ రేపనంగా కూర్చున్నాము, రాఖీల పండుగ నాడు అల్లనే కూర్చున్నాము.
ఆన రాఖీల పున్నం నాడే రాఖీల పున్నం నాడు అన్ననే
మళ్ళొకనాడు వాన పడుతుంది.
మాది ఇది. మేము కన్న బాధపడ్డాం, కన్న బాధపడి అప్పులు తెరుపుకున్నాం.
ఓకే.
ఇంత కూలి ఐదు రూపాయల కూలి పది రూపాయల కూలి చేసి మేము తెరుపుకున్నాం. తెరుపుకున్నాక మా దానికి వచ్చి ఇట్లా దౌర్జన్యం చేసి మేము పది మాటలు చెప్పినాం. ఇప్పుడు ఈ సంవత్సరం అవుతుంది సార్ ఇట్లా మమ్మల్ని బాధ పెట్టబట్టి. ఇట్లా ఈయననే నూకలంగత్తు కృష్ణారావు గారు ఇద్దరు మమ్మల్ని ఇట్లా చేస్తారు.
ఎవరు ఎవరు బాధ పెడతారు? ఆ. ఉమ్.
రాత్రి రాత్రి పిల్లలు ఎనిమిది గంటల రాత్రి దాకా ఉంచుతారు, మమ్మల్ని రాఖీల పూర్ణం నాడు ఉంచుతారు, బోనాల నాడు ఉంచుతారు. దా మెట్టు దిగకుండా పిల్లల నుంచి ఈ పని చేస్తారు. మరి మేము
అంటే మీ మిమ్మల్ని అమ్మమ్మని ఏమని చెప్పిర్రా వాళ్ళు?
ఎవరు ఆహా చెప్పలే, మా దగ్గరికే రాలే.
ఏ అంగత్ కానీ కిషన్ ఆయన కానీ?
రాకుండా మేము వస్తేనే ఎరకవుతుంది. మేము మా పెద్ద మనిషి ఇరవై నాలుగు గంటలు ఈయనే ఉంటాడు, చేయనాలుకొని బతాం మేము. అక్కడ నువ్వు ఎందుకు పోతావు అంటే మరి అలికినాక మాకు పంట నష్టం అవుతుంటే ఏం బాధ కదా మాకు.
నువ్వు భూమి కాడికి ఎందుకు వస్తావని సార్.
పందులు వస్తున్నాయి, అడి పందులు వస్తున్నాయి, నెమలీలు వస్తున్నాయి, ఇవన్నీ నష్టం అవుతున్నాయి. మాకు ఎయిలు పెట్టి మాకు ఏం కాదా సార్? ఉన్నదే గింత మాకు ఎయిలు లేదు, లక్షలు లేదు, మాకు ఎకరాలు లేదు, ఎకరాల కొద్ది నాకు తెలియదు సార్.
ఈ సర్వే నెంబర్ ఏమని తెలుసా అమ్మా?
నాకు.
ఈగలేషోదా మాలల్లం మేము, మా భూమి అన్యాయం చేసి గుంజుకుంటుండు కృష్ణ సారు. మాకు తెలియకుండా కొనుక్కుండు. మాది ఉన్నదే గింతంత, మేము మాలల్లం సారు, ఆయన కోటీశ్వరుడు. మరి మమ్మల్ని అన్యాయం చేస్తే మేము ఎట్లా బతకాలి సారు? మేము మేము గరీబోళ్ళం, మేము కూలి చేసుకొని బతుకుతున్నాం, వ్యవసాయం చేసుకొని కొంచెం ఏదో భూమి ఉందని బతుకుతున్నాం. ఆయన కోటీశ్వరుడు వచ్చి మా భూమి కావాలంటే మేము ఏం చేయాలి? మేము ఎట్లా బతకాలి? మేము ఎట్లా చేయాలి? అన్యాయం చేసి మనం పోలీస్ స్టేషన్లో పట్టిస్తే, పోలీస్ స్టేషన్లో పట్టిస్తే మమ్మల్ని స్టేషన్లో కూర్చుండబెడతారు, వాళ్ళు వచ్చే కూడా పని చేస్తారా? మరి మేము ఏం చేయాలి అప్పుడు? ఆ పోలీసు వాళ్ళకు ఏమన్నా న్యాయం ఉందా? ఎంఆర్ ఆఫీసుకు చుట్టూ తిరిగితే చేస్తాం పోంటారు, వాళ్ళు చేస్తలేరు, వాళ్ళు పట్టించుకుంటలేరు. నిత్య తిరిగి వస్తున్నాం. ఆడ కూడా ఎంఆర్ఐ చెప్తే ఆడుకుంటుంది ఇడుకుంటే రేపు రా ఎల్లుండి రా అంటే తిరుగుతూనే ఉన్నాం. నాకు ఇక అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి నాకు హార్ట్ అటాక్ వచ్చింది సార్. మరిగా నేను కామ్నీలు ఉన్నా పది రోజులు పదిహేను రోజులు ఉన్నా. మరి ఇక ఏం పరిష్కారం చేస్తారు ఏం సార్ మరి?
పట్టభూమి సార్.
సర్వే నెంబర్ యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు. మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా మా భూమిలోకి వెళ్ళి ఇగో రాత్రి రాత్రి మొత్తం రోడ్ వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు పట్టించుకోలేదు. మమ్మల్ని ఏమో ఆడ బంధించిర్రు. ఈడ నైట్ నైట్ మొత్తం మునగాల కృష్ణారావు అంటే ఆయన పెద్ద రియల్ ఎస్టేట్, ఆయన కోర్టులో ఆసామి. అయితే మమ్మల్ని కలవలేదు, ఎట్లాంటి మాకు ఇన్ఫర్మేషన్ లేదు. మమ్మల్ని తీసుకు మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో నిర్బంధించి నైట్ నైట్
మమ్మల్ని మెట్టు దిగొద్దని
మా
మొత్తం
మమ్మల్ని ఆఫీసులో కూర్చుండ పెడతాడు.
కడీలు ఫెన్సింగ్ వైర్ ఎక్కడో వారేసి
మొత్తం
ఈడనేమో
కృష్ణ తీసుకుపోయి
నైట్ నైట్ మొత్తం
తెల్లందాకా పని
ఎక్కడ
ఈ పని
చేస్తారు,
వారేసారు.
చేసి సార్. ఇగో బండి కూడా ఇంక ఈయనే ఉంది,
తెల్లందాకా పని, పొద్దున్న దాకా పని.
ఉమ్.
ఈ బండి కూడా ఇంకా ఈయనే ఉంది.
అల్లది
ఇగో కూలగొట్టిన మా ఫెన్సింగ్, మా రాళ్ళు, మా రాళ్ళ తెట్టలు
మా కడీలు ఫెన్సింగ్ వైర్ తీసుకుపోయి ఎన్నో వేసేచ్చారు తీసుకుపోయి ఇంట్లో
కడీలు
మొత్తం చూడండి.
రామకృష్ణ అట్లా చేసారు.
ఎత్తుకపోతారు, వైరంతా తీసుకుపోతారు, అంతా చేస్తారు, ఇదంతా మొత్తం
కడీలు ఎక్కడ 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 వేసేచ్చారు, ఎక్కడ పెట్టారు.
అవో మేము గట్ల పంట పండించుకుంటాము. మా పంట పొలాలు సార్ అవి, మా పంట పొలాలు, మాకు ఉపాధి ఇదే, మేము దీని మీదనే బతుకుతాం.
ఉమ్.
మాకు ఎక్కడ లేదు నాయన, ఇదే ఉంది మాకు, ఈ సారడే ఉంది.
ఇగో
ఆయనకి ఎకరాలు ఉంటే ఉంచుకొని కానీ మాకు ఈ సారడే ఉంది బిడ్డ.
జీవనాధారమే సార్ మాది.
ఇదిగోండి ఇదంతా మా రాళ్ళ తెట్టెలు, మా ఫెన్సింగ్.
ఈ
ఇగో ఇదంతా,
గట్టి చేస్తారా సార్ ఎవరన్నా?
దాకుంది ఈ చూడు, ఆ చెట్టు చూడు ఎట్లా నొక్కిరో, యాప చెట్టు మధ్యన ఈ దాకుంది.
ఇట్లా ఆగం చేస్తారా మనుషులు?
ఇగో మా అద్దురాళ్ళు మొత్తం మేము రాళ్ళ తెట్టెలు పెట్టుకుంటే మాకు డబ్బు లేక ఫెన్సింగ్ వేయలేము మేము. అప్పటి నుంచి అవే రాళ్ళ తెట్టెలు మాకు అట్లనే ఉంది. ఇగో ఇంత
ఫెన్సింగ్ ఉంది కదా, సగం వేసింగ్ కదా, వేసి వైర్ అని ఎక్కువ కడీలు
ఈడ సగం వేస్తే
ఇగో వైరింగ్
సగం వేసినాం.
పసులు పోతాయని, పసులు పోతాయని ఈడేస్తే కడీలు కూడా వండబోయిరు.
వేసి వైరింగ్ వేస్తే కూడా ఫెన్సింగ్ వైర్ ఎక్కడ వేసిరో తెలియదు, అన్నీ ఎత్తుకపోయారు.
ఇక మరి ఏం చేస్తాం?
లో కృష్ణ ఇక్కడి నుంచి అక్కడ వారేసి అన్నీ తగ్గిపోతుంది వెనకాడికి.
ఇగో పెద్ద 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 చెట్లు మొత్తం కూలగొట్టారు నైట్ నైట్.
ఫెన్సింగ్ వైర్ చూడు ఎట్టుంది.
అగో ఆ చెట్లు ఇగో ఏళ్ళు ఈ చెట్లు ఈడున్న చూడు మొదలాగో ఆడ కింద కూడా
ఆ పక్కన వెంచర్ అయింది, ఆ వెంచర్లోకి వెళ్ళి ఇంట్లో పోవడానికి మా భూమి అద్దం అడ్డం ఉంది సార్.
ఉమ్.
మా భూ భూమి అడ్డం ఉన్నందుకు మాకు మమ్మల్ని దౌర్జన్యం చేసి నైట్ నైట్ మొత్తం రోడ్ వేసి ఇగో ఈ పెద్ద పెద్ద చెట్లు అద్దురాళ్ళు మొత్తం
ఈడ ఆ చెట్టుకు ఈ చెట్టుకు ఈ ఈ చెట్టు ఈడ ఆడపోయి ఈ చెట్టు ఇక్కడ అన్నకు నొచ్చింది.
మా కడీలు లేవు, మా ఫెన్సింగ్ లేదు, తీసుకో ఎక్కడ వేసిరో కూడా తెలియదు. ఇగో మొత్తం
మొత్తం చెట్లు చెట్లు రాళ్ళు మొత్తం లోపల ఉంటాయి సార్.
గుండ్లు కూడా ఎక్కడో నొక్కిర్రు, రాళ్ళు ఏ లేకుండా
మొత్తం అందులోకెళ్ళే
ఇప్పుడు ఆయన వెంచర్ ఇదా?
పక్కన సార్ పెంచారు
అవతల
అవుతారా సార్?
ఆ.
అవుతారా కృష్ణ సార్ అవుతారా?
అయితే ఆ పక్కకున్న హెచ్ఎండిఏ వెంచర్లకు వెళ్ళి
మట్టి కాడికే
ఉమ్.
ఇంట్లో పోవడానికి
పెడతారు. మీరేమి వచ్చి పని చేస్తారు. వద్దంటే ఆయన చెట్లు కూలబట్టిపోయారు. రాఖీల పండుగ రేపనంగా వద్దన్నాడు, ఈడంతా సాఫ్ చేస్తారు. మళ్ళీ వచ్చి మళ్ళీ వద్దని మళ్ళీ చెప్పినాం. మళ్ళీ చెప్తే కూడా మళ్ళీ మమ్మల్ని మళ్ళీ పోలీస్ స్టేషన్లు కూర్చుని పెడతారు, మెట్టు దిగకంటారు, పెద్ద సార్ రాలేదంటారు, పెద్ద సార్ వస్తాడు కూర్చో అని మమ్మల్ని కూర్చుని పెడతాడు. మళ్ళీ ఈడొచ్చి పని చేస్తారు, ఈడ సాఫ్ చేస్తారు, చెట్లు నూకుతారు, జేసీబీ తెస్తారు, నూకుతారు, మట్టి పోస్తారు, ఇదంతా చేస్తారు.
కృష్ణారావు మనుషులు.
మరి
ఇది ఎవరు చేసిన వాళ్ళు ఎవరు ఇదంతా?
మునగాల కృష్ణారావు.
కృష్ణారావు కృష్ణారావు
కృష్ణారావు సార్,
అది కొన్న ఆయన
ఎంచర్ వేసినండి సారు.
అది కొనేది సార్ కృష్ణారావు.
ఆ, ఎవరు
ఆ వెంచర్
కృష్ణారావు
ఆ కృష్ణారావు ఎవరు, ఎక్కడికి వెళ్ళి
ఏం చేయాలి ఎలుగు
ఎక్కడికి వెళ్ళి వచ్చిండో
వచ్చిండు, ఏంది? ఆ.
ఎక్కడికి వచ్చింది
మాకు తెలియదు సార్. గా కృష్ణారావు అని తెలుసు కానీ మాకు తెలియదు.
ఆ.
మళ్ళీ నూకలు అంగతు భూమి ఇస్తారంటే మేము ఇయ్యం, మాది పట్ట భూమి అన్నాం.
ఉమ్.
అంటే అంగత ఎందుకు ఇయ్యమంటే ఇయ్యమన్నాం.
ఉమ్.
ఆయన ఏడుండో ఓనాడు మాట్లాడుకుంటారు అన్నారు. మాట్లాడుకుంటే కూడా అంగతి రాలే, ఎవడు రాలే, ఇంటికి రాలే, ఎక్కడ రాలే.
ఇవ్వాలి రా సార్, వాళ్ళ లోపల
ఉమ్.
లోపల లోపల ఎక్కడ చేసిర్రు?
నీకు ఆ బాధ కూడా అయింది.
నాకు ఆ బాధ ఈ టెన్షన్ వచ్చి కూడా నేను దాఖలు పడా సార్. ఇప్పటికి కూడా నేను పానం కోలుకోలేదు.
గుండె స్ట్రోక్ వచ్చింది.
నేను కాలనీలో ఉన్నా ఈ పది రోజులు పదిహేను రోజులు ఉన్నాను సార్ నేను.
ఉమ్. ఉమ్.
అప్పటికి కూడా ఇంకా కూడా మళ్ళీ టెన్షన్ పెట్టబట్టి మళ్ళీ పోలీస్ స్టేషన్ మళ్ళీ మొన్న కూర్చున్న పెట్టింది. మొన్న ఎనిమిది కొట్టి నాటి దాకా కూర్చొని వస్తుంది.
ఉమ్.
పిల్లలు ఆడ కూర్చోబెట్టి ఈ పని చేస్తాం.
మమ్మల్ని ఏమో మెట్లు దిగని అంటారు, మీరు ఇటు వచ్చి పని చేస్తారా సార్?
ఉమ్.
అది న్యాయమేనా?
మేము ఎట్లా బతకాలి? మేము
ఇప్పుడు దీని గురించి అయినా నీకు స్ట్రోక్ వచ్చింది?
నాకు దాని గురించి నాకు ఎన్నడూ ఏం నొప్పి లేదు, రోగం లేదు, నాకు ఎన్నడూ ఏం లేదు సార్.
బాధపడి ఆయనకు కూడా వచ్చింది, ఆంజనేయులకు కూడా వచ్చింది.
నేను పిల్లల కంటే కూడా నాకు ఆపరేషన్ కాలే,
మేము
ఆ.
నేను ఇంట్లోనే కన్నా, నేను మంచిగా ఉన్నాం, మేము మాలలం సార్.
మేము ఎస్టీ మాల,
నాకు ఏ రోగం రాలే, నాకు ఏది లేదు.
కన్న కష్టం చేసినాం సార్ దీనికి మేము.
ఓకే, అయితే వచ్చి ఇప్పుడు స్ట్రోక్ వచ్చింది, దీ- దీని గురించి మీకు వచ్చింది.
దాని గురించే వచ్చింది, దాని గురించి వచ్చింది సార్. నాకు టెన్షన్ వచ్చి ఎన్నడు పోలీస్ స్టేషన్ ఎక్కనో మనం పోలీస్ స్టేషన్ ఎక్కినాము, మాకేంది బాధ, మా పిల్లలు కన్న ఏ నా కొడుకు పట్టణంలో ఎన్నో పని చేసేస్తాడు, నీ కొడుకు గురించి నువ్వెందుకు వచ్చినావు, నువ్వు రావద్దు అని పోలీస్ స్టేషన్ అంటే నాకు బాధ కదా సార్. నాకు బాధ అవి కూడా నాకు వచ్చింది అట్లా, నాకు అట్లా ఆపత వచ్చింది. నువ్వెందుకు వస్తావు పోలీస్ స్టేషన్ నీ కొడుకు గురించి?
ఓకే ఓకే. ఇప్పుడు మీ మీకు కావాల్సింది ఏందమ్మా అసలు? న్యా- ఆ.
మా భూమి మాకు కావాలి.
ఏంగా మా భూమి మాకు కావాలి సారు, మా భూమి మాకు కావాలి, మేము ఇయ్యం, మాది భూమి మాకు కావాలి, మీరు రోడ్ వద్దు ఏదొద్దు, నీ నీ జాగాలకు వస్తే మమ్మల్ని అడుగు, మా జాగాలకు రావద్దు.
ఆ. ఆ. ఇప్పుడు ఆ కృ కృష్ణారావు అంటే ఆయన మిమ్మల్ని అడగకుండానే చేసిండు అయితే.
మమ్మల్ని అడగలేదు సారు, మాకు ఆయనకు తెలియనే తెలియదు, ఆయన ఎవరో ఏం కథనో మాకు తెలియదు.
ఇప్పుడు ఈ అంగదంటే ఆయన ఎవరు?
అంగత అంటే ఆయన నూకలంగతు నడుమ బోకరగాడు,
ఆ,
ఈ భూమి ఆయనకి
ఇప్పించిన ఆయన.
ఆ,
ఇప్పించిండంటే
ఆయనకి ఇప్పించిందంట. నేనన్నా నువ్వెందుకు వస్తావు అన్న, ఇంటికి పోయి కూడా అడిగొచ్చిన ఆయనను, అంటే నీకెందుకు, నీకు అవసరమా,
నీ సంగతి ఏందో చూసుకుంటా.
ఆ.
నీ సంగతి ఏందో చూసుకుంటే నువ్వు రాక అన్నాడు. చూడయ్యా మా జోలికి రాకు, నువ్వు ఊరు కులం మంచివన్నా అంటే ఏం రానన్నాడు, రానన్నాడు. మళ్ళీ మళ్ళీ పోలీస్ స్టేషన్ ఎక్కించాడు మళ్ళీ.
నా పేరు ఈగల ఆంజనేయులు, మా నాన్నగారి పేరు ఈగల రాములు, మా పెద్దనాన్న పేరు ఈగల నరసింహ, మా తాత పేరు ఈగల భిక్షపయ్య. అయితే మా తాతగారు పంతొమ్మిది వందల అరవై ఐదులో డెబ్బై ఐదులో కర్ణముల తాన భూమి కొన్నాడు. ఈ సర్వే నెంబరు బగాయత్ యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు సర్వే నెంబర్. దీంట్లో మా తాతగారు నుంచి మా తాతగారు మరణించిన తర్వాత మా నాన్నలకు వారసత్వంగా వచ్చింది ఈ భూమి. అయితే ఇట్టి భూమిలో మేము వ్యవసాయం చేసుకుంటా మేము జీవనోపాధి పొందుతున్నాం. మాకు ఇది తప్పితే ఇంకేం పని రాదు, మేము ఇదే పని చేసుకుంటాం. అయితే మా పక్క భూమి వాళ్ళు మునగాల కృష్ణారావు అంటే ఆయనకు భూమి అమ్మిర్రు. అయితే మాకు పడమర వైపు ఉన్న తరఫున హెచ్ఎండిఏ లేఅవుట్ అయింది. అయితే తూర్పు వైపు మాకు తూర్పు వైపున మునగాల కృష్ణారావు అంటే ఆయన పెద్ద రియల్ ఎస్టేట్ కొన్నాడు. కొని ఆ వెంచర్లకి వెళ్ళి ఈ వెంచర్లకు పోవాలంటే మా భూమి మధ్యలో ఉంది. అయితే ఈ భూమి మా భూమిలో నుంచి మమ్మల్ని ఎటువంటి అనుమతి లేకుండా, మమ్మల్ని అడగకుండా, మమ్మల్ని సంప్రదించకుండా, మా దగ్గర రాకుండా ఒక్కరోజు కూడా మా దగ్గరికి రాలేదు ఆయన. ఆయన మా భూమిలో నుంచి ఆయనకు నలభై ఫీట్ల రోడ్ ఉంటే హెచ్ఎండిఏకి పర్మిషన్ అయితే అట్లా అయితేనే వస్తుంది అని చెప్పి మమ్మలను దౌర్జన్యంగా మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు పట్టించుకోకుండా, ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు పట్టించుకోకుండా, ప్రజావాణిలో కలెక్టర్ కూడా ఇచ్చినాం, అయినా ఎవరు స్పందిస్తలేరు. అట్ అట్ అట్లా మొన్న ఇరవై మూడు తారీఖు నాడు, నవంబర్ ఇరవై మూడు తారీఖు నాడు దౌర్జన్యంగా ఇక్కడ రోడ్ వేస్తుంటే మేము ఇక్కడ వచ్చినాం. వచ్చి ఆపుతుంటే హండ్రెడ్ కాల్ చేసినాం. హండ్రెడ్ కాల్ చేస్తే మొబైల్ బండి వచ్చి మిమ్మల్ని సార్ రమ్మన్నాడు అని మమ్మల్ని తీసుకుపోయారు. సరే మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు మేము పోవాలి కదా సార్ చెప్పినప్పుడు అని పోయినాం. పోతే మమ్మల్ని అక్కడ పోలీస్ స్టేషన్లో బంధించారు.
మీరు ఈడికెళ్ళి కలవద్దు, మిమ్మల్ని సార్ పోవద్దు అన్నాడు ఈడికెళ్ళి అని చెప్పి. మరి మేము వచ్చినప్పుడు అవతల పార్టీని తీసుకురావాలి కదా, వాళ్ళు మేమైతే ఎవరి మీద కాంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు రావాలి కదా, ఇక్కడ పని ఆపాలి కదా, అట్లాంటివి ఏం జరగలేదు. ఇక్కడ పని పనే జరుగుతుంది. మమ్మల్ని నైట్ ఏడున్నర దాకా కూడా మమ్మల్ని అక్కడనే ఉంచిర్రు. మేము తెల్లారి వచ్చి చూస్తా కల్లా మొత్తం ఇట్లా రోడ్డు వరిచి మొత్తం కంకరేసి మొత్తం మా చెట్లు మా బౌండరీస్ మొత్తం ఎంక్రోచ్మెంట్ అయ్యారు. మా ల్యాండ్లకి ఎంక్రోచ్మెంట్ అయ్యి మా కడీలు మా వైరు ఫెన్సింగ్ తీసుకో ఎక్కడేసిరో కూడా తెలియదు. మేము తెల్లారి వస్తల కల్లి రోడ్ వేసి పెట్టిరు. ఆ విషయంలో మా పెద్దమ్మకు స్టంట్ వాడింది, స్ట్రెస్ ఫీల్ అయ్యి కామినేని ఇలా పడి ఆమెకు స్టంట్ కూడా స్ట్రోక్ వచ్చి స్టంట్ వాడింది మా పెద్దమ్మకు. ఆ రిపోర్ట్లు కూడా ఉన్నాయి. దేని వల్ల వచ్చిందని డాక్టర్ అడిగితే ఈమెకు స్ట్రెస్ వల్ల వచ్చిందయ్యా అని చెప్పి ఆ రిపోర్ట్లు కూడా ఉన్నాయి. అది జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది. మేము ఎవరి భూమి మాకు వద్దు, మా భూమి మాకు ఇప్పించి, మేము ఎస్సీలం, మాలా కులం మాది, అంటే మా భూముల నుంచి మేము పక్కకు వెంచర్ అయినంత మాత్రాన మేము మా భూములకు విలువ పెరగొద్దనా ఏ ఉద్దేశంతో మమ్మల్ని ఇట్లా చేస్తురు? మేము ఎవరికైనా అన్యాయం చేస్తున్నామా? అలానే ఏమన్నా అడుగుతున్నామా? మా భూమిలో మేము వ్యవసాయం చేసుకుంటాం, మేము ఈ మేము బతుకుతున్నాం, మేము మాకు ఈ పని తప్పితే ఇంకో పని రాదు మాకు, మాకు ఇదే పని, మాకు జీవనోపాధే ఇది. ఇట్లాంటి విషయాల్లో మమ్మలను ఆ ఎంఆర్ఓ ఆఫీసర్లు కానీ పోలీసులు కానీ ఎట్లాంటి చూస్తలేరు. ఆ మునగాల కృష్ణారావుకు మరి సపోర్ట్ ఇస్తారా, ఏం చేస్తారా, మరి ఆయన దగ్గర ఏం తీసుకురా మాకు తెలియదు. అట్ అట్లా మమ్మల్ని ఇట్లా మోసం చేసి నైట్ నైట్ మా ఎస్సీల భూములు ఇట్లా గుంజుకొని మాకు అన్యాయం చేస్తే ఇంకెన్ని దినాలు మేము ఇట్లా బాధపడుకుంటూ ఉండాలి?
పేరు ఈగల నాగేష్ సార్, ఈగల నాగేష్. ఇది మాది పట్టభూమి సార్. పట్టభూమిలో దౌర్జన్యంగా కృష్ణారావు మా మీద కంప్లైంట్ ఇచ్చిండు. ఆగస్ట్ ఇరవై మూడున బలవంతంగా కంప్లైంట్ ఇచ్చిండు. మమ్మల్ని పిఎస్ తీసుకు అరెస్ట్ చేసిర్రు. అరెస్ట్ చేసినాక ఇట్లా మా మీదనే అందులో కూర్చోబెట్టారు. కానీ ఆ కృష్ణారావును అసలు స్టేషన్ అపోజిషన్ క్యాండిడేట్ అయినా తీసుకపోలేదు. బలవంతంగా మా అమ్మ నాయనను, మమ్మల్ని, మా చిన్నమ్మను, మా కాకయ్యను బలవంతంగా నిర్బంధించి ఆ స్టేషన్లోనే ఉంచిర్రు. ఎటువంటి స్పందన లేదు. మమ్మల్ని మానసికంగా టార్చర్ పెట్టి అందులోనే ఉంచేసి, సరే బాబు మేము మాట్లాడతామని సాయంత్రం వదిలిపెట్టారు. వదిలిపెట్టినాక ఒక నెల రోజులు నెల రోజులు మళ్ళీ గ్యాప్ ఇచ్చారు.
ఈయన లేడు, డ్యూటీకి పోయిండు.
గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇట్లా మళ్ళీ కొన్ని రోజులు ఆగి బలవంతంగా, బాబు మీది ఇది రోడ్డు, మీ భూమి కాదు, మాకు రోడ్డు ఉంది ఇట్లకెళ్ళి, ఈ భూమిలోకెళ్ళి మా సర్వే నెంబర్ యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు.
గ్రామ పంచాయతీకి వెళ్ళి ఇజ్జాత్ తెచ్చినామని చేస్తారు.
తర్వాత మళ్ళీ నవంబర్ ఇరవై మూడున సేమ్ యథావిధిగా మళ్ళీ వచ్చేసి మళ్ళీ నైట్ నైట్ జేసీబీ ఈ ట్రాక్టర్ తీసుకొచ్చి ఆ కంకర పోసి నైట్ నైట్ బలవంతంగా రోడ్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఆ ఇరవై మూడు తారీఖు ఇట్లా పోలీసు సహకారం తీసుకొని మమ్మల్ని బెదిరించి, సార్ మిమ్మల్ని రమ్మంటుండు, మేము హండ్రెడ్ డైల్ చేసిన వారు చేస్తే సార్ వాళ్ళు చెప్పిరని ఆ రిక్వెస్ట్తో అక్కడ వెళ్ళాము. అయినా మమ్మల్ని నిర్బంధించి అలానే ఉంచారు. ఆ కృష్ణారావు కానీ అంగత్ కుమార్ కానీ అలా రాలేదు. మమ్మల్ని అక్కడ నైట్ వరకు అక్కడే ఉంచి అక్కడే సాయంత్రం వరకు అక్కడే ఉంచిపిచ్చి, లేదు బాబు C I sir Satyanarayana A C P sir మిమ్మల్ని ఉంచమన్నారు ఇక్కడనే, మీరు బయటకు వెళ్ళొద్దు, మెట్లు దిగొద్దు, పోలీస్ స్టేషన్ దాటి బయటకే పోవద్దు, సార్ వచ్చాకనే మాట్లాడతాం, సార్ మీటింగ్లో ఉండండి. అక్కడ దాకా ఈవినింగ్ వరకు అక్కడే వెయిట్ చేయించారు.
పర్మిషన్ వచ్చిందని చెప్పాను చెప్పు.
పర్మిషన్ వచ్చింది మాకు, మీరు వెళ్ళనే వెళ్ళొద్దు. మరి వాళ్ళని రమ్మనలేదు సార్.
పర్మిషన్ కాగితాలు అన్నీ తెలియలేదు.
అపోజిషన్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు మమ్మల్ని మేము హండ్రెడ్ డైల్ చేస్తే మమ్మల్ని పిలిపించారు, మరి వాళ్ళు ఎందుకు రావట్లేదు అని చెప్పినా కానీ మమ్మల్ని లేదు బాబు మీరు సార్ రమ్మన్నాడు ఇక్కడే ఉండాలి, అసలు చెప్తే నేర్చుకోకుండా మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టి అలానే ఉంచిపిచ్చి సాయంత్రం వదిలిపెట్టారు సార్. అక్కడ
ఇప్పుడు ఈ కృష్ణారావు అంటే అని ఎవరు ఇక్కడ, ఏం కథ? గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరైనా?
మా
పెద్ద రియల్ ఎస్టేట్
గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు సార్, ఆయన రియల్ ఎస్టేట్ రియలేటర్.
ఎంచర్ ఎంచర్ చేస్తాడు.
ఆయన
ఈ భూములు అంటుండ ఆయన.
అన్నీ బలవంతంగా కొట్టు సార్.
బలవంతంగా ఆయనకు కోట్లకు అధిపతి, మాకు ఎటువంటి సంబంధం లేదు, ఎక్కడి నుంచి వచ్చిందో మాకు తెలియదు. బలవంతంగా మా మా భూమి పక్క వెంచరు అయితే అందులోకి వచ్చేసి మాకు బలవంతంగా మీ భూమిలోకి వెళ్ళి రోడ్ ఉంది, మీకు జాగానే లేదు ఇక్కడ, బలవంతంగా రోడ్ వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు బాగా.
అలా అలా కూడా.
ఈడంగా ఏమైనా నక్ష రోడ్ అలాంటిది ఏమైనా ఉందా?
లేదు సార్, నక్ష రోడ్ ఎటువంటి నక్ష రోడ్ లేదు,
నక్ష రోడ్ లేదు, ఈడ రోడే లేదా ఇక్కడికి వెళ్ళి?
లేదు సార్, లేదు సార్, లేదు.
ఇప్పుడు
మాకు ఆల్రెడీ మాకు పర్మిషన్ మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చింది, ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చింది. బలవంతంగా నైట్ నైట్ జేసీబీలు తీసుకొచ్చి, ఆ రోలర్ తీసుకొచ్చి, ట్రాక్టర్ తీసుకొచ్చి నైట్ నైటే రోడ్డు మొత్తం
మాకు పర్మిషన్ వచ్చిందన్న సార్, వచ్చే వచ్చిందని చెప్పారు.
ఇది నక్ష రోడ్ ఉంటే ఎంఆర్ఓలు రుజువు చేయాలిగా.
తవ్వేసి కంకర పోసి నైట్ నైటే వేసేసారు సార్.
ఎంఆర్ఓ రుజువు చేయాలి సార్, అది చెప్పేసేయాలి.
ఓకే Okay okay.